మున్సిపాలిటీలోని రోడ్లు, మండలంలోని రోడ్ల మరమ్మతులు చేయాలి అని కోరుతూ ఇల్లందు బీఆర్ఎస్ పట్టణ మండల కమిటీ ఆధ్వర్యంలో మున్సిపాలిటీ కార్యాలయం మరియు ఎంపీడీఓ కార్యాలయం ముందు ఆందోళన చేశారు. బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు రేగా కాంతారావు పిలుపు మేరకు గత మూడు నెలలుగా నిరసనలు తెలుపుతున్నా పట్టించుకొని కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే మరమ్మతులు చేయాలి అని కోరుతూ మున్సిపల్ కమిషనర్, ఎంపీడీఓలకు వినతి పత్రాలు అందజేశారు. మాజీ జిల్లా గ్రంథాలయం సంస్థ చైర్మన్ దిండిగల రాజేందర్, టీజీ టీబీజీకేఎస్ నాయకులు ఎస్ రంగనాథ్, టీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు జబ్బార్ మాట్లాడుతూ మూడు నెలల నుండి రోడ్లు మరమ్మతులు చేయాలి అని కోరుతూ నిరసన చేస్తున్న ప్రభుత్వం పట్టించుకోవడం లేదని, రోడ్ల మరమ్మతులు చేసే వరకు రోడ్లపై నిరసనలు ఉధృతం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు అబ్దుల్ నబీ, బౌసింగ్, ఉపేందర్ రావు, వసంతరావు, లలిత్ పాసి, డేరంగుల పోసం, ఇమ్రాన్ తదితరులు పాల్గొన్నారు.
కాలే నేను ఇస్తాను, వంద ఇస్తాను. వీడియో కన్నా వీడియోనా?
ఒక్క నిమిషం.
జిల్లాకు ముగ్గురు మంత్రులు, ముగ్గురు మంత్రులు వద్దురా నాయనా. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. జై తెలంగాణ, జై తెలంగాణ. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
అది బెస్ట్.
ఇరవై నాలుగు వార్డులలో ఉన్న సమస్యలను వెంటనే, ఇరవై నాలుగు వార్డులలో ఉన్న సమస్యలను వెంటనే, కోతుల బెడద కుక్కల బెడదలు వెంటనే.
గుంటలు పడ్డ రోడ్లను వెంటనే, గుంటలు పడ్డ రోడ్లను వెంటనే మరమ్మతులు వెంబటే.
గుంతల రోడ్లు, గుంతల రోడ్లు, గుంతల రోడ్లు, గుంతల రోడ్లు, గుంతల రోడ్లు పడ్డ రోడ్లు వెంటనే, గుంటలు పడ్డ రోడ్లు వెంటనే.
భద్రాద్రి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు రేగ కాంతారావు గారు ఇచ్చిన పిలుపు మేరకు మండల వ్యాప్తంగా మరియు పట్టణంలో పట్టణ వ్యాప్తంగా ఉన్న బీఆర్ఎస్ శ్రేణులందరూ కూడా ఇక్కడ వచ్చేసి ఈ నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి వివిధ ప్రాంతాల నుంచి, మండలం నుంచి, తర్వాత అలాగే పట్టణం నుంచి వచ్చినటువంటి మిత్రులకు, మహిళా సోదరులకు, అలాగే పెద్దలకు, పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. గత మూడు నెలల నుంచి జిల్లా అధ్యక్షులు రేగా కాంతారావు గారు ఇచ్చిన పిలుపు మేరకు అనేక కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. గుంటల గుంటలు పడిన రోడ్లను మరమ్మతు చేయమని చెప్పి పలు దఫాలుగా వినతి పత్రాలు ఇవ్వడం, ధర్నాలు చేయడం, క్యాంప్ ఆఫీస్ ముట్టళ్ళు, ఇలా పలు విధాలుగా ధర్నాలు, నిరసనలు తెలిపినప్పటికీ ఈ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు ప్రవర్తిస్తూ వాటిని పట్టించుకోకుండా అలాగే ఉండడం వల్ల అనేక ప్రాణాలు ఇవాళ గాల్లో కలిసిపోతూ ఉన్నాయి. అనేక ప్రమాదాలు జరిగి జరుగుతూ ఉన్నాయి. ప్రజలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇవి ఈ యొక్క పరి సమస్య పరిష్కారానికి మన జిల్లా నుంచి మన జిల్లాలో పరిశ్రమలు ఉన్నాయి. ఆ పరిశ్రమల నుంచి వచ్చేటువంటి డిఎంఎఫ్టి, సిఎస్ఆర్, మినరల్ ఫండ్స్ నుంచి కేటాయించకుండా ఆ నిధులను వేరే ప్రాంతాలకు తరలించుకుని పోయి వాటిని వేరే ప్రాంతాల్లో వినియోగిస్తూ మా ప్రాంతం నిధుల్ని మాకు సక్రమంగా వినియోగించకుండా నానా అవస్థలు పెడుతున్నారు. కావున మా యొక్క ప్రాంతం, మా జిల్లా నిధులు మాకే కావాలి, మా ప్రాంతానికే వెచ్చించాలి. మా నిధులను వెచ్చించి మా రోడ్లను భద్రపరిచి ప్రజల ప్రాణాలకు భద్రం భద్రత చేకూర్చాలని కోరుతూ ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తున్నాం.
బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు రేగా కాంతారావు గారి పిలుపు మేరకు గత నాలుగు నెలల నుండి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు జిల్లా వ్యాప్తంగా ఈ గుంటలు పడి ప్రయాణానికి సౌకర్యంగా లేని రోడ్లన్నింటినీ వెంటనే మరమ్మతు చేయి చేసి ప్రజల ప్రాణాలకు రక్షణ కల్పించాలనే డిమాండ్ తోటి రకరకాలుగా ఆందోళన చేయడం జరిగింది. దీనికంటే ముందు ఎమ్మెల్యేల కార్యాలయాలు కూడా ముట్టడి చేయడం జరిగింది. సెల్ఫీలు తీసుకొని ప్రభుత్వానికి నిరసన తెలియజేయడం జరిగింది. అయినప్పటికీ ఈ రాష్ట్ర ప్రభుత్వంలో చెల్లడం లేదు. దానికి నిరసనగా ఈరోజు మా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఇల్లెందు మండల ప్రజా పరిషత్ అధికారికి, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్కు ఇల్లెందు పట్టణంలో ఉన్నటువంటి రోడ్లు కూడా వెంటనే తక్షణమే రిపేర్ చేసి ప్రజల సౌకర్యార్థం మంచిగా నడిచే విధంగా ఏర్పాటు చేయాలనే డిమాండ్ తోటి ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం నిర్వహించేందుకు వచ్చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులైనటువంటి అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్ళ అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఒక భద్రాద్రి జిల్లానే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లన్నీ డ్యామేజ్ అయినా వాటిని వెంటనే మరమ్మతు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ప్రజల ప్రాణాలకు రక్షణ కల్పించాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా మన ఉమ్మడి ఖమ్మం జిల్లాకు వచ్చే వరకు డిఎంఎఫ్టి నిధులు ఒక వరంలాగా ఉన్నాయి. ఆ డిఎంఎఫ్టి నిధులతోటి మనం ఎన్నో రోడ్లు డిఎంఎఫ్టి కానీ మన దగ్గర ఉన్నటువంటి ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో వాటితోటి C S R funds, corporate social responsibility కింద వచ్చే ఫండ్స్ ను వినియోగించుకొని వెంటనే భద్రాద్రి జిల్లాలో ఉన్నటువంటి పట్టణాల్లో, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో ప్రధాన రహదారులను కూడా రిపేర్ చేసి ప్రజల సౌకర్యార్థం ఉంచాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం మేము. ఒకవేళ ఈ డిమాండ్ పరిష్కరించకపోతే ముందు కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేసి ప్రభుత్వాన్ని స్తంభింపజేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం. జై తెలంగాణ!